అప్పటి ముఖ్యమంత్రి, ఇప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 2002లో వాటర్ స్పోర్ట్స్ సెంటర్ ఎస్టాబ్లిష్ చేయాలి, తనకు అనుగుణంగా వాటర్ స్పోర్ట్స్ గేమ్స్ ఇక్కడే నిర్వహించాలి, అది విశాఖపట్నం వేదిక కావాలని చెప్పి ఆ రోజు 2002లో చంద్రబాబు నాయుడు గారు ఒక బ్రహ్మాండమైన ఆలోచనతో విశాఖపట్నం వేదికగా ఒక ఎకరా సంబంధించి ల్యాండ్ శాప్ పరిధిలో నేషనల్ గేమ్స్ కోసం ఆ రోజు కేటాయించడం జరిగింది. తర్వాత శాప్ పరిధిలో ఇక్కడ ఆ గేమ్స్ నిర్వహిస్తూ ఇటు క్రీడాకారులను ప్రోత్సహిస్తూ, అదేవిధంగా అసోసియేషన్ వారు, ఫెడరేషన్ వారు ఇక్కడ గేమ్స్ నిర్వహించుకునే విధంగా సౌకర్యాలు కల్పించడం జరిగింది. ఇటు స్టాఫ్ కానీ, తర్వాత మా దీనికి సంబంధించి వాటర్ స్పోర్ట్స్ సంబంధించిన ఏదైతే మెటీరియల్ ఉందో, బోట్స్ కావచ్చు, తర్వాత టెనికాయిట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడే ఒక షెడ్లో పెట్టుకునే విధంగా ఇవన్నీ కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. అయితే గత 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో క్రీడారంగం వెనకబడింది, క్రీడా రంగాన్ని అణగదొక్కబడ్డారు. క్రీడాకారులన్నా క్రీడా రంగం అన్నా జగన్మోహన్ రెడ్డి గారికి మొదటి నుంచి వ్యతిరేకత భావం ఉందనే, ఎందుకంటే ఆయన పబ్జి ఆడుకోవడం ఆయన ఇష్టం. మామూలుగా ఈ గేమ్స్ అయినా, వాలీబాల్ అయినా, ఫుట్బాల్ అయినా, క్రికెట్ అయినా, లేకపోతే వాటర్ స్పోర్ట్స్ అయినా ఆయనకి ఇష్టం లేనట్టుంది. ఆయన ఆ విలాసవంతమైన ఆ భవనంలో ఉండడానికి కోసం శాశ్వతంగా ఉండిపోతారనుకున్నారో ఏంటో తెలియదు, కానీ పిల్లల కోసం, క్రీడాకారుల కోసం, వాటర్ స్పోర్ట్స్ గేమ్స్ కోసం కేటాయించే ఈ స్థలాన్ని అప్పటికప్పుడు అర్ధరాత్రి మా డిఎస్డి వాళ్ళని బెదిరించి వాళ్ళకి ఫోన్ చేసి ఈరోజు ఈ స్థలాన్ని హెలిప్యాడ్ కోసం వాడుకోవడం జరిగింది. ఈరోజు వాటర్ స్పోర్ట్స్ గేమ్ ఏం అవ్వాలని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని మేము సూటిగా శాప్ ద్వారా ప్రశ్నిస్తున్నాం. ఈ క్రీడని మీరు నాశనం చేయాలనుకుంటున్నారా? ఈ క్రీడాకారుల పరిస్థితి ఏంటి? నోరెత్తనీయకుండా అణగదొక్కి ఇక్కడ ఎవరిని రానియకుండా ఫెన్సింగ్ వేసేసి, ఇది మా శాప్కు సంబంధించింది భూమి, వాటర్ స్పోర్ట్స్ గేమ్స్ క్రీడాకారులకు సంబంధించి కేటాయించిన భూమి ఇది. దీన్ని కూడా మీరు ఆక్రమించుకొని, ఆక్రమణే చెప్పాలి, ముఖ్యమంత్రి అయినా ఇది ఆల్రెడీ శాప్ పరిధిలో ఉన్న భూమిని ఎలా తీసుకుంటారు? తీసుకోవడంతో పాటు అది కూడా హెలిప్యాడ్ కోసం. ఎంతమంది క్రీడాకారుల జీవితాలను నాశనం చేశావు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు గేమ్స్ నిర్వహించాలంటే ఈరోజు ఎక్విప్మెంట్ అంతా నాశనం అయిపోయింది. ఇక్కడ చూడండి, ఎక్విప్మెంట్ అంతా ఈరోజు సిలుం పట్టిపోయింది. ఆ రోజున్న షెడ్యూల్ అన్ని డెమాలిష్ చేశారు, బోర్డ్స్ అంతా తరలిచ్చారు.
క్రీడాకారులు ఈ పక్కకు రానికూడదని చూశారు. ఆ షెడ్ ఏ విధంగా అయిందో ఒకసారి ఇక్కడ చూడండి. ఇక్కడే డెమాలిష్ చేశారు. అక్కడికి ఈ ప్రాంగణం ఏమన్నా ఆక్యుపై అయిపోతుందని మా డిఎస్డిఓ గారు ఇప్పుడే చెప్తారు. దాన్ని కూడా పెట్టి పెట్టాం, లేకపోతే ఇది కూడా ఆక్రమించేస్తారని మాకు భయం వేసింది సార్. ఈరోజు మేము సూటిగా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తాం, నువ్వు ఎందుకు ఓడిపోయావు, ఎందుకు ఓడిపోయావు అని అడుగుతున్నావే, ఎందుకు ఓడిపోయావు? క్రీడాకారుల కోసం కేటాయించిన భూమిని నువ్వు హెలిప్యాడ్ కోసం వాడుకున్నావంటే నువ్వు ఎంత దుర్మార్గుడు కాకపోతే జనం ఓడిస్తారు. మేము ఒకటే, ఈరోజు శాప్ కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ మేము ఒకటే ఆలోచన, ఈ కూటమి ప్రభుత్వం క్రీడాకారులను ప్రోత్సహించాలి, వాటర్ స్పోర్ట్స్ని డెవలప్ చేయాలి. మళ్ళీ ఇక్కడ ఇదే ప్రాంతంలో గేమ్స్ నిర్వహించబడతాయి. ఏదైతే ఆక్రమించబడ్డారో మేము కానీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళబోతున్నాం. ఈ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మా భూమిని మళ్ళీ వెనక్కి తీసుకుంటాం. ఇది పూర్తిగా శాప్ పరిధిలో వాటర్ స్పోర్ట్స్ గేమ్స్ కోసం కేటాయించబడిన ఆరో చంద్రబాబు నాయుడు గారు కేటాయించబడ్డారు. మేము కూడా ఇప్పటికే మా డిఎస్డిఓ గారు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. మేము కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తాం. మా స్థలం మేము తీసుకుంటాం. మళ్ళీ యథావిధిగా పూర్వవైభవం వచ్చే విధంగా వాటర్ స్పోర్ట్స్ గేమ్ని బ్రహ్మాండంగా నిర్వహించడంతో పాటు నేషనల్ గేమ్స్ కూడా ఇక్కడే పెడతాం. నేషనల్ గేమ్స్ పెట్టడంతో పాటు ఇక్కడ బ్రహ్మాండమైన హాస్టల్ ఫెసిలిటీ కానీ, ఇక్కడే అసోసియేషన్ వారు కానీ, ఫెడరేషన్ వారు కానీ ఇతర రాష్ట్రాల్లో కూడా ఇక్కడ బ్రహ్మాండంగా నిర్వహించుకునే విధంగా సౌకర్యాలు ఏర్పాటు చేయడంతో పాటు ఇటు విఎంసీ కానీ కలెక్టర్ గారి దృష్టికి వాళ్ళందరితో సహకారంతో ఇటు మొత్తం శాపు కొలాబరేట్ అయ్యి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పి కూడా తెలియజేసుకున్నాం. ఇది ఒక దుర్మార్గమైన ఆలోచనను కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మా భూమిని మేము వెనక్కి తీసుకుంటాం.
సార్, అదేవిధంగా గత ప్రభుత్వంలో శాప్ చైర్మన్ అయి ఉండొచ్చు, లేదంటే ముఖ్య నేతలు అయి ఉండొచ్చు, ఆడుదాం ఆంధ్ర పేరిట కొన్ని వందల కోట్లు మింగేశారని చెప్పి ప్రధానంగా ఆరోపణ చేశారు. దాని మీద ఏమని చూడొచ్చు?
నిజం, ఆరోపణ కాదు, వాస్తవం. ఆడుదాం ఆంధ్ర అనేది కేవలం రాజకీయ ప్రచారాల కోసం వాడుకున్న గేమ్. నేను రివ్యూ చేసిన శాప్ చైర్మన్ అయిన తర్వాత రివ్యూ చేసినప్పుడు మా అధికారులందరినీ కూర్చోబెట్టుకొని ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం తీసుకున్నారు. దానివల్ల ఎంతమంది ప్లేయర్స్ని గుర్తించారు, ఆ ప్లేయర్స్ ఎవరు, వాళ్ళని రాష్ట్ర స్థాయిలోన జాతీయ స్థాయికి వెళ్ళే విధంగా ఏమైనా కార్యాచరణ రూపొందించారా, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టారు, 119 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు కదా, దానివల్ల ఉపయోగం ఏంటని అడిగాం. అక్కడున్న అధికారులందరూ కూడా మాకల్లా ఒక దీన భావంతో చూశారు. చూసి ఏం చెప్పారంటే, సార్ మేము కూడా గేమ్స్ అన్నప్పుడు స్కూల్ లెవెల్ నుంచి మేము గేమ్స్ ఆడిపించాలి, దానికి అనుగుణంగానే మేము అంతా ప్రాజెక్ట్ రెడీ చేసుకుని పోతే అక్కడ ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి కార్యాలయ సిబ్బంది, అక్కడున్న ఎవరైతే సోకాల్ సజ్జల రామకృష్ణారెడ్డి కానీ అక్కడున్న అధికారులు ఏవైతే మా ఆలోచన ఇది కాదు, మా ఆలోచన 17 సంవత్సరాలు దాటిన వాళ్ళకి మాత్రమే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం పెట్టాలి, అది కూడా 5 క్రీడలే పెట్టాలి, అది కూడా మేము చెప్పినట్టు టీషర్ట్ డిజైన్ అవ్వాలి, మేము చెప్పిన చోటే గేమ్స్ నిర్వహించాలి, మేము చెప్పిన గ్రౌండ్లోనే గేమ్స్ నిర్వహించాలని చెప్పి అన్ని శాఖల్ని తీసుకొని వచ్చి సకల శాఖల్ని ఆడుదాం ఆంధ్రాలో ఇన్వాల్వ్ చేసి ఆ శాఖల ద్వారా ఆ గేమ్స్ నిర్వహించి నాసిరకం కిట్లు ఇచ్చి నాసిరకం టీషర్ట్లు ఇచ్చి వాళ్ళ రాజకీయ ప్రచారం వాడుకొని ఆ ఆడుదాం ఆంధ్రాని కేవలం జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ ప్రచారానికి వాడుకునింది ముమ్మాటికి సత్యం సత్యం. దాని మీద రివ్యూ చేసాం. అక్కడ క్లారిటీగా ఎక్కడెక్కడ తప్పిదాలు జరిగాయో మాకు స్పష్టంగా మా దృష్టిలో ఉంది. వాటన్నిటి మీద ఇప్పటికే విద్యార్థి యువజన సంఘాలు మమ్మల్ని కలిశాయి. దాని మీద సిఐడి విచారణ చేయమని చెప్పారు. మేము ఇప్పటికే సిఐడికి నివేదిక అందజేయడం జరిగింది. అది తొందరలోనే దీని మీద శాఖాపరమైన చర్యలు ఉంటాయి. ఇక్కడ రాజకీయ కక్షలు కాదు. మేము ఒకటే చెప్తున్నాం, అది బిడ్డలకి, పేద బిడ్డలకు అందాల్సిన డబ్బు, అదే 100 కోట్ల పైన డబ్బుని కేవీకే క్రీడా వికాస్ కేంద్రాలకు కానీ ఇట్లా ఏవైతే అసోసియేషన్స్ ద్వారా నిజంగా గేమ్స్గా నిర్వహించుంటే, నేషనల్ గేమ్స్గా నిర్వహించుంటే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తుంటే ఈరోజు బ్రహ్మాండంగా ఆంధ్రప్రదేశ్ క్రీడా రంగంలో ముందుకెళ్ళేది. అవన్నీ వాళ్ళ ఆలోచనలు కాదు, కేవలం రాజకీయాల కోసం, రాజకీయ పబ్లిసిటీ కోసం వాడుకున్నారు. దీంట్లో రోజా భాగస్వామి ఉంది, ఆ రోజు సేఫ్ చైర్మన్ గా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి భాగస్వామి ఉంది. దాని వెనకాల ఉన్న అధికారులు కానీ, దాని వెనకాల ఉన్న ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళందరిపైన శాఖాపరమైన చర్యలు తీసుకోబడతాయి. ఎవరిని వదలం, అది పేదల డబ్బు.
అలాగే రుషికొండ చరిత్ర ఎలాంటిదో నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అయితే ఇప్పుడు ఇక్కడ లైఫ్ గార్డ్స్ ఏమైనా ఇప్పుడు పెట్టే అవకాశం ఏమైనా ఉందా, లేదంటే ఆల్రెడీ ఇప్పటికే ఇప్పుడు లివింగ్ లైన్స్ అని చెప్పి ఇప్పుడు బలరాం గారు ఉన్నారు, వాళ్ళతో కొలాబరేట్ చేసే అవకాశం ఉందా?
మేము మొదటి నుంచి నేను చెప్తున్నగానే మా రాష్ట్ర ప్రభుత్వం అయినా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఇట స్పోర్ట్స్ గేమ్స్తో పాటు ఇక్కడ ఒక క్యాంప్ రన్ చేయాలి. ఆ క్యాంపు కూడా ఎలా ఉండాలంటే ఒక దిక్సూచి లాగా ఉండాలి. ఎక్కడ ప్రమాదం జరిగినా, ఎక్కడ ఇబ్బంది జరిగినా మన వాళ్ళు వెల్ ట్రైన్డ్ పర్సన్స్ అక్కడికి వెళ్ళి వాళ్ళు రక్షించే విధంగా మీరన్నిటి ఇక్కడ ఇక్కడ లైవ్ బోట్స్ సంబంధించి ఇక్కడ ఉన్నారు, రిటైర్డ్ ఆఫీసర్లు కూడా ఇక్కడ ఉన్నారు, వాళ్ళు కూడా నిర్వహిస్తున్నారు. వాళ్ళందరితో కొలాబరేట్ అవుతున్నాం. కొలాబరేట్ అయ్యి ఒక అసోసియేషన్ లాగా ఇటు ఒకటే మా అజెండా ఒకటే, ఇటు గేమ్స్ నిర్వహించడంతో పాటు సామాజిక స్పృహతో రాష్ట్రానికి ఒక మోడల్గా, దేశానికి ఒక మోడల్గా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. వాళ్ళందరితో కూడా వాళ్ళు కూడా మేము అడిగాం, మీ పూర్తి ప్రాజెక్ట్ మేము వాళ్ళు అడిగాం, వాళ్ళు కూడా అతి తొందరలోనే ఇస్తారు. ఇచ్చిన తర్వాత మా ఇక్కడ కలెక్టర్ గారు, అదేవిధంగా మా డిఎస్డిఓ గారు, అదేవిధంగా శాప్ అందరం కూర్చొని ఒక ప్రణాళికాబద్ధంగా దీన్ని కూడా ఇక్కడ ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇది ఒక రోల్ మోడల్గా ఉండాలనేది మా కోరిక. విశాఖపట్నం ఎప్పటికీ కాదు, టాప్ సిటీస్లో అతి తక్కువ సమయంలో ఎస్టాబ్లిష్ అయ్యే సిటీలో విశాఖపట్నం కూడా ఒకటి ఉంది. కాబట్టి దీన్ని కూడా ఒక వేదికగా చేసుకోవాలని వాటర్ గేమ్స్ నిర్వహించాలి. తద్వారాగా మొత్తం విదేశాల్లో ఉన్న క్రీడాకారులు కూడా ఇక్కడికి రప్పించి ఇక్కడ గేమ్స్ నిర్వహించేలాగా కార్యాచరణ రూపొందించబోతున్నాం.